Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో మరి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మొదటి అంశం మనకందరికీ తెలుసు, నిన్న గ్రూప్ వన్ యొక్క ప్రిలిమ్స్ ఫలితాలు రావడం జరిగింది. సో గ్రూప్ వన్ మెయిన్స్ కు దాదాపుగా ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై రెండు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. టీజీపీఎస్సి నిన్న మనకు మార్నింగ్ ఆ టైంలో అంటే ఆఫ్టర్నూన్ ఆ సెషన్ లో మనకు విడుదల చేయడం జరిగింది. ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల చేసినటువంటి T G P S C one is to fifty ratio మాత్రమే మరి పరిగణలోకి తీసుకున్నారనమాట. సో అభ్యర్థుల నుంచి భారీ ఎత్తున ఈ మధ్య కాలంలో one is to hundred so ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి మెయిన్స్ కు అన్నట్లుగా మరి ఎంతో మంది నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు. ముఖ్యమైన నేతల దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చారు. సోషల్ మీడియాలో అయితే అనేక విధాలుగా వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలియజేశారు. కానీ అవన్నీ కూడా పట్టించుకోనటువంటి మరి టీజీపీఎస్సి బోర్డు సో అవన్నీ కూడా పక్కన పెట్టేసి వన్ is to fifty రేషియోలో దాదాపుగా ఒక పోస్టుకు యాభై మంది చొప్పున సో మరి ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు మంది అయితే సెలెక్ట్ కావడం జరిగింది. ఎంపికైనటువంటి వారికి సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు అయితే తెలియజేశారనమాట. మరి ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళు కూడా నిరుత్సాహపడవద్దు. సో మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసిన వాళ్ళే మరి ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అన్నట్లుగా కూడా మరి చెప్పడం జరిగింది. నిన్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు విడుదల ఆదివారం విడుదలయ్యాయి అనమాట. సో మెయిన్స్ కు మెయిన్స్ ఎగ్జామ్స్ కి thirty one thousand three eighty two మంది ఎంపికైనట్లు so public service commission T G P S C అయితే తెలిపిందనమాట. సో మొత్తం టోటల్ గా నిన్న విడుదలైనటువంటి ఫలితాలను యొక్క పీడిఎఫ్ ఈ యొక్క వెబ్సైట్ లో మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. అయితే మరి దీనికి సంబంధించినటువంటి మెయిన్స్ కు సంబంధించినటువంటి షెడ్యూల్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. Group one mains exam schedule ఏ విధంగా ఉంది? అక్టోబర్ లో మనకి ఈ పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అండి. క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. అక్టోబర్ ఇరవై రెండు పేపర్ వన్ అండ్ ఇరవై మూడు పేపర్ టూ, ఇరవై నాలుగు అలా ఇరవై ఏడవ తారీఖు వరకు పేపర్స్ అయితే ఉన్నాయి. అన్ని మీరు ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు అనమాట. సో ఇప్పటి నుంచే మెయిన్స్ కి ప్రిపేర్ అయిన మెయిన్స్ కి ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో ఇప్పటి నుంచి మరి ప్రిపేర్ అవుతే కనుక ఖచ్చితంగా మెయిన్స్ ని క్రాక్ చేయవచ్చు. అక్టోబర్ అంటే మంచి సమయం ఉన్నది. సో మిత్రులందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ ని మరి స్టార్ట్ చేయండి. ఇక ఇక్కడ చూసినట్లయితే పరీక్ష రాసిన వాళ్ళకి కీ చూసుకునేలా మరి అవకాశం అయితే ఇచ్చారన్నమాట. అంటే మన యొక్క సెల్ఫ్ లాగిన్, మన యొక్క హాల్ టికెట్ తో లాగిన్ అయ్యి సో కీ చూసుకునేలా వెసులుబాటు అయితే కల్పించారనమాట. సో అది మన యొక్క Exam hall ticket number, date of birth వివరాలు కొడితేనే ఫైనల్ కి చూసుకునే వీలు ఉంటుంది అనమాట. సో సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు అయితే తెలియజేశారు దీనిపైన. సో మనకు ఓవరాల్ గా చూసినట్లయితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కి సంబంధించి మెయిన్స్ కి సంబంధించినటువంటి అప్డేట్ అది. రైట్, నెక్స్ట్ డిఎస్ కి సంబంధించినటువంటి క్లాసెస్ మనకు టీసాట్ లో ఈ రోజు నుంచి మనకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అయితే మరి ఆ టీసాట్ లో ప్రసారం కాబోతున్నాయి. నేటి నుంచి గురువారం వరకు స్పెషల్ క్లాసులు ఉంటాయి. బోధనపల్లి మరి వేణుగోపాల్ రెడ్డి సార్ అయితే ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. dsc పరీక్షపై అభ్యర్థులకు మరి అవగాహన కల్పించేందుకు స్పెషల్ ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించనున్నట్టు టీసాట్ సిఇఓ బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారనమాట. అంటే పరీక్ష రాసేటటువంటి పద్ధతులపై వివిధ సబ్జెక్టుల వారీగా సోమవారం నుంచి ఈ నెల పదకొండు వరకు అవగాహన క్లాసులను నిర్వహిస్తామని ఆదివారం ఒక ప్రకటనలో వెల్లడించారన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరి నిపుణ ఛానల్లో ఇక చూసినట్లయితే మనకు సబ్జెక్టులు కూడా ఇచ్చారన్నమాట. ఇక్కడ ఏ ఏ సబ్జెక్టు పైన అవగాహన కల్పిస్తామన్నట్టుగా సోమవారం అయితేనేమో మరి ఇంగ్లీషు, మంగళవారం సైన్స్, బుధవారం మ్యాథ్స్, గురువారం మరి తెలుగు, హిందీ, ఉర్దూ సబ్జెక్టులపై మరి లైవ్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా మరి మీరందరూ కూడా ఉపయోగించుకోగలరు. అయితే ఇక్కడ చూసినట్లయితే dsc మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందేమోనన్నటువంటి భ్రమలో చాలా మంది అభ్యర్థులు ఉన్నారు. అదంతా జరగని పని. నాకున్నటువంటి సమాచారం అయితే విశ్వసనీయ సమాచారం మేరకు మీకు చెప్తున్నాను. మరి మనకి ఈ రోజు ఎనిమిదో తారీఖు, రేపు లేదా ఎల్లుండి మనకు టెన్త్న ఖచ్చితంగా హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. దాని తర్వాత మనం ఎవ్వరు ఏం చేయలేరండి. ఈ ఉన్నటువంటి టైం ఏదైతే ఉందో, సో అందరికీ ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు మరి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అందరికీ పద్దెనిమిదికి లేదు కదా, కొంతమందికి ముందుంది, కొంతమందికి మరి షెడ్యూల్ వైజ్ గా ఉన్నాయి కదా, ఆగస్టు ఐదు దాకా ఉన్నది కదా. మరి ఈ యొక్క తక్కువ సమయాన్ని అయినా సరే మీ యొక్క క్విక్ రివిజన్ లెక్క యూజ్ చేసుకోండి, ఎంతో కొంత మనం సక్సెస్ అవుతాం. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే రగులుతున్న నిరుద్యోగులు, నిరుద్యోగుల డిమాండ్లను పట్టించుకొని సర్కారు మరి హామీలను విస్మరించి మరి గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసింది. ఎందుకు విడుదల చేసింది? వన్ is to fifty. రోజుకు కొంతమంది మనకు అక్కడికి ఏదో ఒక ధర్నా పాయింట్కి వెళ్ళి టీజీపీఎస్సి ముట్టడి చేసి కానీ, మరి ఏదో ఒక కార్యాలయానికి వెళ్ళి ఎవరి దగ్గరకు ఒక అధికారుల దగ్గరికి వెళ్ళి వన్ is to hundred ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి భారీ ఎత్తున చెప్తున్నారు కాబట్టి సో తొందరగా వన్ is to fifty అనే లిస్ట్ బయటికి ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది కదా అన్నట్టుగా కూడా ఆలోచించి ఇచ్చారేమో అన్నట్టు ఇక్కడ తెలుస్తా ఉంది. బగ్గుమన్నటువంటి అభ్యర్థులు సమరమే అంటూ ప్రతిన. సో సర్కారుపై గవర్నర్ కు ఫిర్యాదు చేసేందుకు సన్నాహాలు, త్వరలో చెల్లె ఢిల్లీ కూడా మరి చేపడతారంట. ఇక్కడ చూసినట్లయితే మనకు వన్ is to మరి గ్రూప్ వన్ లో వన్ is to hundred చొప్పున మెయిన్స్ ఎంపిక చే చేయాలని వారు డిమాండ్ చేస్తుంటే అనూహ్యంగా వన్ is to fifty తీసుకురావడం ఇక్కడ చర్చనీయాంశమైంది అనమాట. సో సీఎం రేవంత్ రెడ్డి మరి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్నట్టు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాంగ్రెస్ సర్కార్తో సమరమే అంటున్నారు నిరుద్యోగులు. త్వరలో మరి గవర్నర్ కు ఫిర్యాదు చేస్తారంట. నేడు విద్యాశాఖ ఆఫీసు ముట్టడి ఉన్నది. సో dsc పోస్ట్ పోన్ చేయాలన్నట్టుగా. రైట్, ఇవి ముఖ్యమైనటువంటి మరి అంశాలు రగులుతున్నటువంటి నిరుద్యోగులు ఇటువైపున. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాల్లో మరి తప్పులు ఉన్నాయంట. నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది. పర్టికులర్ గా ఏమని వచ్చిందో ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో గ్రూప్ వన్ ఫలి ప్రిలిమినరీ పరీక్ష ఫలితాల్లో తప్పులు దొర్లాయని చెప్పేసి గ్రూప్ వన్ అభ్యర్థులు మరి ఆదివారం ఒక ప్రకటనలో ఆరోపించారు. సో ఏంటి అసలు గ్రూప్ వన్ ప్రిలిమినరీ మరి ప్రాథమిక కీలో ఈ తప్పులు వచ్చినా గానీ వాటిని మరి టీజీపీఎస్సీ అధికారులు సరిచేసినట్టుగా లేదని పేర్కొన్నారు. ఐదు తప్పులు దొర్లాయని వాటిని టీజీపీఎస్సీ పరిగణలోకి తీసుకోలేదని, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఒకటి రెండు రోజుల్లో వెల్లడిస్తామని మరి అభ్యర్థులు అయితే కొంతమంది తెలిపారనమాట. ఇక్కడ చూసినట్లయితే మీరు కీలో అబ్జర్వ్ చేస్తే కనుక నేను కూడా చూశాను, కొన్నిటిని డిలీట్ చేయడం జరిగింది, కొన్నిటిని మరి ఒక ప్రశ్నకైతే ఆప్షన్ చేంజ్ చేశారని కూడా తెలుస్తుంది మనకి ఇక్కడ. రైట్, ఇక మీకేమైనా అనిపిస్తే కనుక కింద కామెంట్ చేసి తెలియజేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. రైట్, సీఎం ను కలిసినటువంటి జాతీయ సైక్లిస్ట్ ఆశా మాల్వియా వార్తల్లో ఉన్నది. ఈమె ఏ స్టేట్ కి చెందినటువంటి ఆమె, ఎందుకు వార్తల్లో ఉంది, ఎందుకు సీఎం ని కలిసింది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అథ్లెట్ ప్రముఖ జాతీయ సైక్లిస్టు ఆశా మాల్వియా సీఎం రేవంత్ రెడ్డి సార్ను మరి ఆయన నివాసంలో ఆదివారం కలిసిందనమాట. So Kargil Diwas Kargil Diwas silver jubilee సందర్భంగా ఆశా మాల్వియా కన్యాకుమారి నుంచి కార్గిల్ వరకు మరి సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నారంట. చూడండి, కన్యాకుమారి నుంచి కార్గిల్ వరకు జూన్ ఇరవై నాలుగవ తేదీన ప్రారంభమైనటువంటి ఈ సైకిల్ యాత్ర ఆదివారం హైదరాబాద్ చేరుకుంది. ఈ క్రమంలోనే ఆమెను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారనమాట. ఆశా మాల్వియా వచ్చేసి మధ్యప్రదేశ్ కు చెందినటువంటి వారనమాట. సో గతంలోనూ మహిళల భద్రత, సాధికారత ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల మేర సోలో సైకిల్ యాత్ర చేపట్టి మరి సైక్లిస్ట్ గా ఎన్నో రికార్డులు కూడా సృష్టించారనమాట, గుర్తుపెట్టుకోండి. రైట్, విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేస్తున్నారు, ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదని చెప్తున్నటువంటి హరీష్ రావు. విద్యా వ్యవస్థను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు అయితే చెప్పారనమాట. కాంగ్రెస్ పార్టీ పాలన మరి టీచర్లకు విద్యార్థులకు ఒక శాపంగా మారిందని ఆయన విమర్శించారనమాట. దానికి సంబంధించి ఒక బహిరంగ లేఖ నిన్న విడుదల చేయడం జరిగింది. ముఖ్యమైనటువంటి current affairs ఏమున్నాయో చూద్దాం. మనకందరికీ తెలుసు, రీసెంట్ గా పి సుదర్శన్ రెడ్డి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిగా మరి పి సుదర్శన్ రెడ్డిని నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం మరి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదవ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఆయన జిఏడి ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు ముఖ్య ఎన్నికల అధికారిగా ఉన్న వికాస్ రాజ్ స్థానంలో ఈ నియామకం అయితే జరిగిందనమాట. ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ గుర్తుపెట్టుకోండి. ఇక మన భారతదేశ ఆయుధ ఉత్పత్తి ఏ విధంగా ఉంది చూద్దాం. భారత వార్షిక ఆయుధ ఉత్పత్తి రికార్డుకు చేరిందని చెప్పేసి, రికార్డు స్థాయికి చేరిందని చెప్పేసి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున తెలిపారు. అంటే రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో దేశీయ ఆయుధ ఉత్పత్తి విలువ మరి ఒక లక్ష ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఉండగా మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ శాతంతో మరి వృద్ధితో అది దాదాపు వన్ పాయింట్ టూ సెవెన్ లక్షల కోట్లకు చేరిందన్నారు. సో దీంతో మనకు ఎంత వృద్ధి శాతం పెరిగిందని కూడా అడుగుతుండొచ్చు ఎగ్జామ్ లో. సో ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ కి సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ శాతం అని గుర్తుపెట్టుకోండి. ఆయుధ ఉత్పత్తి రికార్డు అనేది స్థాయికి చేరిందని చెప్పేసి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలవడం తెలపడం అయితే జరిగిందనమాట. మరి పేదరికం సంబంధించినటువంటి ఒక కరెంట్ అఫైర్ ఇక్కడ చూడండి. దేశంలో పేదరికం మరి తగ్గిందని చెప్పేసి ఆర్థిక మేధో సంస్థ National Council of Applied Economic Research అన్నమాట. సో విడుదల చేసినటువంటి అధ్యయన పత్రంలో మరి వెల్లడించిందనమాట. సో రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో దేశంలో ట్వంటీ వన్ పాయింట్ టూ శాతం పేదరికం ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య చూసినట్లయితే మరి ఆ ఇక్కడ చూసినట్లయితే ఎయిట్ పాయింట్ ఫైవ్ శాతానికి మరి పరిమితమైందని చెప్పేసి పేర్కొందనమాట. So rethinking social safety nets in a changing society పేరుతో మరి ఎన్సిఏఈఆర్ అనే ఈ పత్రాన్ని విడుదల చేసిందనమాట. సోనాల్డే దేశాయ్ ఈ పత్రాన్ని రూపొందించారు. ఎవరు రూపొందించారు? సోనాల్డే దేశాయ్ ఈ పత్రాన్ని రూపొందించారు అనమాట. రైట్, ఒక ముఖ్యమైనటువంటి అవార్డుకు సంబంధించినటువంటి current affair. Bollywood hero Shahrukh Khan ప్రతిష్టాత్మక డెబ్బై ఏడవ లోకార్నో ఫిలిం ఫెస్టివల్ ను మరి జీవిత కాల సాఫల్య పురస్కారం దక్కిందనమాట. ఆయనను మరి పార్డో అలా కేరియారే ఆస్కోనా లోకార్నో టూరిజం అవార్డుతో ఆగస్టు పదిన సత్కరించనున్నారన్నమాట. ఈ చిత్రోత్సవాలు స్విట్జర్లాండ్ లోని స్విట్జర్లాండ్ లోని మరి లోకర్నాలో జరగనున్నాయన్నమాట. గుర్తుపెట్టుకోండి అవార్డు పేరు. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్ చూస్తాం, విద్యా వాలంటీర్లను నియమించాలని చెప్పేసి ఒక ప్రధానమైనటువంటి వార్త రావడం జరిగింది. ఎస్జిటిలను రిలీవ్ చేయాలి, మరి పాఠశాలలో స్కావెంజర్లను నియమించాలని చెప్పేసి టీపీటీఎఫ్ అయితే మరి ఇక్కడ మరి ప్రధానంగా డిమాండ్ ఇస్తుంది అనమాట. అంటే సీఎం ఇచ్చిన హామీ మేరకు విద్యా వాలంటీర్లను నియమించి బదిలీ అయినటువంటి ఎస్జిటిలను వెంటనే రిలీవ్ చేయాలని చెప్పేసి టీపీటీఎఫ్ రాష్ట్ర టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వై అశోక్ కుమార్ రెడ్డి అయితే మరి డిమాండ్ చేశారనమాట. సో వెంటనే మరి ఆ వాళ్ళని రిలీవ్ చేయాలంటే కనుక ఎస్జిటిలను రిలీవ్ చేయాలంటే విద్యా వాలంటీర్లను నియమించాలని చెప్పేసి మరి తెలపడం అయితే జరిగింది. చూద్దాం చూద్దాం మనకు ఒకవేళ విద్యా వాలంటీర్లను వివి వివిలను ఖచ్చితంగా తీసుకుంటారా లేదా ఏంటనేది మనం ఎదురు చూడాల్సి ఉన్నది. రైట్, ప్రైమరీ స్కూళ్లలో ప్రధానోపాధ్యాయ పోస్టులు మంజూరు చేయాలి. డిటిఎఫ్ రాష్ట్రంలోని ప్రతి ప్రాథమిక పాఠశాలకు ప్రధానోపాధ్యాయ పోస్టులు మంజూరు చేసి ఎస్జిటిలందరికీ కూడా ప్రమోషన్లకు అవకాశం ఇచ్చి మరి భర్తీ చేయాలని చెప్పేసి డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ డిటిఎఫ్ అంటాం రాష్ట్ర రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం సోమయ్య, టి లింగారెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరారనమాట. అంటే ప్రైమరీ స్కూళ్లలో మరి ప్రధానోపాధ్యాయ పోస్టులు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తారనమాట. ఓకేనా? రైట్, ఇంజ ఇంజనీరింగ్ లో తొంభై ఎనిమిది వేల సీట్లు ఉన్నాయి. నేటి నుంచి మరి ఎప్సెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ మరి స్టార్ట్ కాబోతున్నాయి. కన్వీనర్ కోటాలో చూసినట్లయితే డెబ్బై వేల మూడు వందల ఏడు సీట్లు ఉన్నాయి. సో అందుబాటులోకి ఇవి ఉన్నాయన్నమాట. సో కొత్త సీట్లు కన్వర్షన్ పై నో క్లారిటీ అంటూ మనకి ఈ రోజు మరి ఇంజనీరింగ్ కి సంబంధించినటువంటి అంటే ఎప్సెట్ యొక్క వెబ్ ఆప్షన్లు ఈ రోజు మరి స్టార్ట్ కాబోతున్నాయి అన్నట్టుగా ఒక ప్రధాన వార్త కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏపీ సీఎం కు మరి తెలంగాణ నిరుద్యోగుల వినతి పత్రం ఇచ్చారనమాట. ఏపీ సీఎం కు నారా చంద్రబాబు నాయుడికి హైదరాబాద్కు వచ్చినటువంటి ఏపీ సీఎం చంద్రబాబుకు తెలంగాణ నిరుద్యోగులు వినతి పత్రం ఇచ్చారు. చంద్రబాబు గారు మీరైనా మా సమస్యల గురించి మరి రేవంత్ రెడ్డికి చెప్పండి అంటూ అందులో ప్రస్తావించారు. ఇప్పుడు ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. కాగా ఇప్పటికే తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నటువంటి సంగతి తెలిసింది. కనీసం చంద్రబాబు సారైనా మా యొక్క బాధను పట్టించుకోవాలన్నట్టుగా మరి నిరుద్యోగుల వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.